సింగపూర్లో అండి ఇప్పుడే ఒక లొకేషన్ దగ్గరికి వస్తే ఫైర్ యాక్సిడెంట్ ఏదో చిన్న జరిగిందంట. అసలు ఇక్కడ ఎంత హడావుడిగా ఉందో చూడండి. సంఘటనా స్థలంలోకి ఎవరిని వెళ్లకుండా రిబ్బన్ లాంటివి కట్టేశారు. వీళ్ళంతా కూడా ఫైర్ పోలీసులు, ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోలీసులు. అలాగే పోలీస్ జీపులు కూడా వచ్చినాయండి. అసలు ఎంత బాగుందో చూడండి గవర్నమెంట్ ఇక్కడ పది నిమిషాల్లోనే పోలీస్ జీపులు, ఫైర్ అంబులెన్సు మొత్తం వచ్చేసింది. ఇంత పెద్ద అపార్ట్మెంట్లో ఎక్కడ జరిగిందో ఏంటో తెలీదు. ఇందాక వాళ్ళని అడిగితే అందరు సేఫ్గా ఉన్నారా అంటే అందరు సేఫే, ఏం లేదు, చిన్న చిన్న ఫైర్ అంటుకుందని అన్నారు. కానీ ఇక్కడ చూసి నేనైతే నిజంగా షాక్ అవుతున్నా. జస్ట్ జరిగిన పది నిమిషాల్లోనే వాళ్ళైతే వచ్చేసారంట. సంఘటనా స్థలంలో మన తెలుగు వారు కూడా ఉండడం జరిగింది. వీళ్ళని అడుగుదాం, సార్ ఇక్కడ ఏంటండి అసలు నా నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను.
ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ నా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. వాళ్ళకి ఏమంటే ఇమీడియట్ సపోర్ట్ అనేది దొరుకుతుంది.
సింగపూర్లో సాధారణంగా పోలీసులు కనపడరు, అలాంటిది అదృష్టం కొద్దీ మనం చూసాం. ఎందుకంటే ఏదైనా ఆపద వస్తేనే వస్తారంట వాళ్ళు. వాళ్ళ సిటిజన్స్ మీద ఈగ కూడా వాళ్ళకుండా చూసుకుంటారు. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.